కార్తీక సోమవారం సందర్భంగాఆర్మూర్ పట్టణంలోని సిద్ధుల గుట్టపై గల ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. శివాలయంలో భక్తులు అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. నందీశ్వర మహారాజ్ ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవ, రామాలయం నుండి కోనేరు వరకు భజన కార్యక్రమాలతో కన్నుల పండగ కొనసాగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ కార్తీక మాసంలో శివారాధన ప్రత్యేకమైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు, భజన మండలి సభ్యులు, సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులున్నారు.
సుప్రసిద్ధమైనటువంటి ఆలయం నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. కార్తీక మాస విశేషాన్ని పూనుకొని ఈ సోమవారం నుండి విశేషంగా కూడా భక్తుల యొక్క తాకిడి ఎక్కువ పెరుగుతుంది. హరిహరులు ఇద్దరు కూడా కొలువై ఉన్నటువంటి గిరి ప్రదక్షిణలకు సంబంధించినటువంటి గిరి ప్రాంతం కాబట్టి భక్తులు ఆర్మూరు ప్రాంతాలే వారే కాకుండా చుట్టుపక్కల మండలాల నుండి కూడా చాలా మంది ఈరోజు స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్తీక మాసం ప్రత్యేకంగా కూడా పది గంటల వరకు అభిషేకము, పది పదిహేను నిమిషాలకు మహాహారతి, పది గంటల ముప్పై నిమిషాలకు మహాహారతి, పన్నెండు గంటలకు పల్లకీ సేవ, పన్నెండున్నరకు నైవేద్యం ప్రారంభించి వచ్చినటువంటి భక్తులకు భోజన సదుపాయం అందించడం జరిగింది. కార్తీక మాసం అనేటువంటిది దీపకాంతులతో వెలిగేటువంటి రోజు కాబట్టి దీపకాంతులతో కూడా అమ్మవారి దగ్గర ఇక్కడ శివాలయంలో కూడా దీపాలన్నీ కూడా వెలిగించి గుట్ట చుట్టూ తిరగడం ఆనవాయితీ. అట్లాగే ఈ సంవత్సర కాలంలో నవంబర్ పద్దెనిమిది మాస శివరాత్రి వేళ ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ఈ హరిహరులు ఇద్దరిని కూడా పూజించి విశేషంగా కార్తీక మాస ఫలాన్ని పొందగలరని కోరుతూ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు. శుభం భవతు.